ప్రారంభంలో తమ్మూజు నెల తొమ్మిదవ తేదీన ఉపవాసం ఆచరించబడేది. ఎందుకంటే క్రీస్తుపూర్వం ఐదు వందల ఎనభై ఆరులో మొదటి ఆలయం ధ్వంసం కాకముందు యెరూషలేము ఆ రోజున పతనమైంది. అయితే రెండవ ఆలయం ధ్వంసం కాకముందు యెరూషలేము తమ్మూజు నెల పదిహేడవ రోజున పతనమైన తర్వాత రబ్బీలు ఈ రెండు విషాద సంఘటనలను కలిపి తమ్మూజు పదిహేడవ రోజున ఉపవాసం ఆచరించాలని నిర్ణయించారు. నాలుగవ సంఘటన దేవాలయంలో విగ్రహాన్ని పెట్టడం. ఒక దుర్మార్గుడైన రోమన్ అధికారి యూదులను అవమానించడానికి వారి పవిత్ర దేవాలయంలో ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించాడని, అదే రోజున అది జరిగిందని యూదులు నమ్ముతారు. ఐదవ సంఘటన అపోస్టమస్ అనే మరో దుష్టుడైన అధికారి పవిత్రమైన తోరా గ్రంథాన్ని అంటే ధర్మశాస్త్రాన్ని బహిరంగంగా తగలబెట్టాడు. ఈ ఐదు విషాద సంఘటనల కారణంగా తమ్మూజు పదిహేడవ తేదీని యూదులు ఉపవాస దినంగా పాటిస్తారు. ఈ రోజు నుండి ఆవు నెల తొమ్మిదవ తేదీ వరకు, అనగా యూదుల ఐదవ నెల తొమ్మిదవ తారీఖు వరకు ఉండే ఈ మూడు వారాల కాలాన్ని Bein haMetzarim అని అంటారు. అంటే ఇరుకైన కష్టాల మధ్య అని పిలుస్తారు. ఈ మూడు వారాలు వారు ఎలాంటి శుభకార్యాలు, పెళ్లిళ్లు, వేడుకలు చేసుకోరు. ఇది వారికి దుఃఖదినాల సమయం. తమ్మూజు నెల పదిహేడవ రోజున ఉపవాసం ఆచరిస్తారు. అలాగే ఈరోజు విషాదకరమైన సంఘటనలను స్మరించుకుంటారు. యూదులు ఈ మూడు వారాలు వారి పితరులు దేవుని ఎదుట చూపించిన అవిధేయత జ్ఞాపకం చేసుకుని బాధపడతారు, ఉపవాసం ఉంటారు. కానీ వాళ్ళు వారి కోసం వచ్చిన మెస్సయ్యను వారి పితరులు సిలువ వేసి చంపమని కోరారు అని ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకోరు. అందును బట్టి వారికేమాత్రం బాధలేదు. అసలు వారు యేసుక్రీస్తుని వారి మెస్సయ్యగా ఇప్పటికీ నమ్మరు. అది ఆనాటి యూదా మత పెద్దలు చేసిన తప్పుడు ప్రచారం అని మత్తయి సువార్తలో కనబడుతుంది. అయితే యూదులు ఎప్పటికీ ఇక ఇంతే ఉంటారా? వాళ్ల పితరులు వారి మెస్సయ్యకు చేసిన అన్యాయాన్ని గుర్తించరా? భూ సంబంధ మందిరం నాశనం అయిందని అంతగా విలపించే యూదులు దేవుని శరీరాన్ని గాయపరిచింది మేమే అనే సత్యాన్ని తెలుసుకోలేరా అని ఆలోచిస్తే దేవుని వాక్యం మన ప్రశ్నలకు సమాధానం ఇస్తుంది. Zechariah గ్రంథము పదమూడవ అధ్యాయము ఆరో వచనం, నీ చేతులకు గాయము లేమని వారు అడుగుగా వాడు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని చెప్పును. ఈ కార్యం హర్మెగిద్దోను యుద్ధం సమయంలో జరిగేది. ఇజ్రాయెల్ దేశం మీదకు వచ్చిన శత్రు సైన్యాలు నాశనం చేయబడిన తర్వాత యేసుక్రీస్తు మిగిలిన లక్షా నలభై నాలుగు వేల మంది యూదులకు తనను తాను కనపరుచుకుంటాడు. అప్పుడు యూదులు గాయాలతో ఉన్న యేసుక్రీస్తును నీకు ఈ గాయాలేంటి అని అడుగుతారు. అప్పుడు యేసుక్రీస్తు, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనుండగా నాకు కలిగిన గాయములని అంటారు. అప్పుడు యూదుల కళ్ళు తెరుచుకుంటాయి. మేము రెండు వేల సంవత్సరాల క్రితం మా మెస్సయ్యను గాయపరిచామా అని రోదన చెందుతారు. రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు అపోస్తులుడైన పౌలు గారు చెప్పిన యూదుల గుడ్డితనం తొలగిపోతుంది.